కొంతమంది అక్కడ ఇక్కడ ప్లేస్ వినే ఉంటారు కానీ చూడలేదు. సో ఈ వీడియో స్పెషల్గా మీ గురించేనండి. హాయ్ ఎవ్రీబడి, అందరూ బాగున్నారు అనుకున్నానండి. ఈ రోజు మనం విశాఖపట్నంలోని Kailasagiri లో ఉన్నామండి. Kailasagiri అంటే HillTop city అంటారండి. ఇది కొండ పైన ఉన్న ఒక స్మాల్ బ్యూటిఫుల్ లొకేషన్ అండి ఇది.
సో మీరు పైకి వచ్చేసిన వెంటనే, కొండ పైకి వచ్చిన వెంటనే లెఫ్ట్ సైడ్లో ఎంట్రన్స్ ఇలా కనబడుతుందండి మీకు. ఇది ఒక ప్లాట్ఫామ్ లా కనబడుతుంది. ఎందుకంటే ఇది ఈ లెఫ్ట్ సైడ్లో చూస్తే ఒక ట్రాక్ చూసారండి, అదే అండి ఆ ట్రాకే స్పెషల్ సర్క్యులర్ ట్రైన్ అంటారండి. ఇక్కడే ట్రైన్ ఉండాలి. అన్ఫార్చునేట్లీగా నేను పైకి వచ్చిన తర్వాత తెలిసింది ఇది అండర్ రెనోవేషన్. ఇక్కడ చూసినట్టయితే అండి అండర్ రెనోవేషన్ అంటే కన్స్ట్రక్షన్లో ఉన్న లేకపోతే సంథింగ్ ఏదో చేస్తున్నారు, దానివల్ల క్లోజ్ చేశారండి. అన్లక్కీగా నేను తిరిగి వెళ్ళిపోయాను, మీకు చూపించలేకపోయాను, దయచేసి క్షమించండి. నెక్స్ట్ టైం వస్తే పక్కాగా మీకు ఈ ట్రైన్ ఎక్స్పీరియన్స్ చూపిస్తాను. ఈ ట్రైన్ ఏంటంటే కొండ చుట్టూరు కొండ పైన చుట్టూరు ఒక ట్రాక్ వేసారు. సో that ఇది ఒక ఎక్స్పీరియన్స్, వచ్చిన వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ లాగా సిటీ వ్యూ చూడడానికి ఒక ట్రైన్ పెట్టారండి. దానికి ఒక రేట్ పెట్టారులేండి. ఇప్పుడు చూస్తున్నట్లయితే చూసారండి, ఇక్కడ ఆ ట్రైన్ కనపడుతుంది. ఆ ట్రైన్ అండి, అన్లక్కీగా అది వర్క్ చేయట్లేదు. కాకపోతే ఆ ట్రైన్ మీకు చూపిస్తున్నానండి. అదే ట్రైన్ కన్స్ట్రక్షన్లో ఉన్నది, అండర్ రెనోవేషన్లో ఉన్నదని బోర్డు పెట్టారండి, అండర్ మెయింటెనెన్స్ ఆర్ రెనోవేషన్. <laughs> కాకపోతే ఇవాళ మీరు చూస్తున్నట్టయితే చాలా మంది వచ్చారండి. ఇవాళ సండే 21st of April అండి. దానివల్ల చాలా మంది వచ్చారండి. క్రౌడెడ్గా ఉన్నదండి. But still it's good being a tourist place. So hope you are enjoy my channel అండి. నా ఛానల్ మీరు ఎంజాయ్ చేస్తున్నట్టు అనుకుంటున్నాను. నా ఛానల్ నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కానీ, ఒక షేర్ కానీ, ఒక సబ్స్క్రైబ్ కానీ, లేదంటే అన్ని మూడు నాకు ఇచ్చేస్తే that would be great great great. Thank you so much అండి. మీరు చూసి ఎంజాయ్ చేయండి. చూసారా పార్క్స్ అండి, ఇలాంటివి చాలా పార్కులు ఉన్నాయండి. 1 2 3 కదా చాలా ఉన్నాయండి. పిల్లలకి మటు ఇది హెవెన్ అండి, హెవెన్ ఆన్ ఎర్త్ అండి. పిల్లలకి చూసిన వెంటనే వాళ్ళు గెంతులు వేయచ్చు, ఆడుకోవచ్చు, దేర్ ఖుషి ఖుషిగా ఉన్నారండి. ఒక సైడ్ గుర్రాలు ఉన్నాయండి, చూసారండి గుర్రాలు. ఒక సైడ్ చిన్న Cablecar పిల్లల గురించి అండి, బ్యాటరీ కార్లు అండి. పిల్లలు సరదాగా కార్లో వెళ్ళొచ్చు, లేకపోతే గుర్రాన్ని హార్స్ రైడింగ్ చేయొచ్చండి. సో పిల్లలకి అనేది చాలా చాలా ఉన్నాయండి. సో పార్కులు ఉన్నాయి ఆడుకోవడానికి, గుర్రాలు ఉన్నాయి, కేబుల్ ఆర్ బ్యాటరీ కార్స్ ఉన్నాయి. So it's a big big thing. It's a happening place for everybody.
మీరు అలా నడుస్తుంటే ఇక్కడ చూసారండి, ఇక్కడ పెద్ద స్టాచ్యూ ఉన్నదండి. అదే శివ పార్వతి అనే బిగ్ స్టాచ్యూ అండి. చాలా మంది వస్తున్నారు ఇక్కడ, చాలా ఫోటోలు తీసుకుని చాలా చాలా మంది వస్తున్నారండి. చూసారా, ఈ లెఫ్ట్ సైడ్ లో చూసినట్టండి చాలా మంది కుర్రోళ్ళు ఉన్నారండి. వాళ్ళు ఫోటోలు తీస్తారు, పనిచేసి ఉన్నారండి. ఫోటోలు తీయడానికి మీ ఇన్ కేసు మీకు ఫోటో కావాలంటే, మంచి ఫోటో కావాలంటే వాళ్ళు చెప్తే వెంటనే తీసేస్తారండి. అది ఫ్రీగా కాదు, డబ్బులు కట్టాలి, నాకు తెలియదు ఎంత. కాబట్టి చాలా మంది ఈ టైంలో ఎందుకంటే చాలా మంది ఫోన్లు ఉన్నాయి కాబట్టి ఫోన్లో తీసుకుంటున్నారు, వీడియో కానీ ఫోటో కానీ. ఇన్ కేస్ మీకు ఒక పేపర్ షీట్లో, ఒక ప్రింట్అవుట్ షీట్లో కావాలంటే వాళ్ళు అడిగితే ఒకరు తీస్తారండి, మీకు ఎక్కడైనా పర్లేదు. ఇది వ్యూ పాయింట్ రూట్ అండి. లెఫ్ట్ సైడ్ చూస్తుంటే ఒక అతను బొమ్మలు గీస్తున్నానండి. ఇన్ కేస్ మీ స్కెచ్ని అలాగా డిటోగా కాపీ చేయాలనుకుంటే మీరు అక్కడ కూర్చుంటే అతను డ్రా చేస్తారండి. దానికి ఒక ప్రైస్ ఉన్నది. ఇదే వ్యూ పాయింట్ అండి. ఇది చూస్తే వ్యూ చూస్తున్నానండి. అలాగా చూస్తే చాలా మంది ఉన్నారు. నేచర్ చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉన్నది. చాలా నాకు నచ్చిన అంశం ఏంటంటే ఆ బ్యూటీ అంటే నేచర్ అండి, చాలా అందంగా ఉన్నది. ఇలాగ మీరు వ్యూ పాయింట్ అండి. వ్యూ పాయింట్ చూసారండి, ఎక్కడ పడితే అక్కడ జనాలు ఉన్నారు. ఇవాళ సండే కాబట్టి జనం ఇంకా ఎక్కువగా ఉన్నారండి. ఇదే వ్యూ పాయింట్ అండి. చాలా మంది చూసినట్టయితే వీడియోలో వ్లాగింగ్ చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, సెల్ఫీ దిగిన వాళ్ళు ఉన్నారు, ఫోటోలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు ఉన్నారు, పిల్లలతో వచ్చిన వాళ్ళు ఉన్నారు. So this place is for everybody. ఈ ప్లేస్ అందరికీ అండి, అందరూ కలిసి రావచ్చండి. వ్యూ చూస్తున్నారండి, ఇక్కడ ఒక బీచ్ ఉంది, అది బే ఆఫ్ బెంగాల్. అది ఒక సైడ్ నుంచి మీరు లెఫ్ట్ సైడ్ అలా చూస్తే లెఫ్ట్ సైడ్ లో కొండలు కనబడతాయండి. ఇది ఒక్క వ్యూ పాయింట్ అండి. వ్యూ పాయింట్ అంటే ఇంకో వ్యూ పాయింట్ ఉంది, ఇంకో పెద్ద వ్యూ పాయింట్ ఉంటుంది. అక్కడి నుంచి సిటీ వ్యూ కనబడుతుంది. సిటీ ప్లస్ the beach రెండు కలిసి ఉన్నది కనబడుతుంది అండి. ఇది only one view point. So there's two different viewpoints. In the other viewpoint, you can see the city on one side and you can see the Bay of Bengal on the other side. So which means you can see both on one side in the next viewpoint.
Our hearts beat to the city streets. We began to feel the fire.
So Kailasagiri అనేదండి టాప్ 5లో నెంబర్ 1 ప్లేస్ నాదండి. నాకు నచ్చిన ప్లేస్ అండి. ఎందుకంటే ఇది this is pretty close to the nature. నేచర్కి చాలా క్లోజ్గా ఉంటుంది. ఇది చెట్లు, చాలా చెట్లు ఉన్నాయి. It gives a nice wind, it gives a nice breeze. అదేవిధంగా అండి ఇక్కడ నుంచి మీరు సిటీ వ్యూ చూడొచ్చు. It's just not the city view, also on the other side you have the Bay of Bengal. ఒక సైడ్ సిటీ వ్యూ ఉంటే ఒక సైడ్ నుంచి బే ఆఫ్ బెంగాల్ ఓషన్ నది ఉంటుందండి, ఓషన్ ఉంటుంది. ఆ ఓషన్ మీరు చూడొచ్చండి. So it's pretty pretty beautiful.
Running wild, never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be, we're gonna be two hearts running wild.
మీరు ఇన్ కేస్ మీరు రిలీజియస్ అయితే మీరు దేవుడి మొక్కడానికి గుడికి వెళ్ళాలనుకుంటే అండి, ఒక గుడి కూడా ఉన్నదండి, ఒక చిన్న గుడి కూడా ఉన్నది. వెళ్ళి మీరు దేవుడు ప్రార్థించవచ్చండి.
And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts.
మనం ఇప్పుడు Kailasagiri లో ఉన్నామండి. Very beautiful place. చాలా మందికి పేరు వినే ఉంటారు, రాలేకపోతే చాలా మంది మీరు చూసే ఉంటారు. కొంతమంది అక్కడ ఇక్కడ ప్లేస్ వినే ఉంటారు కానీ చూడలేదు. సో ఈ వీడియో స్పెషల్ గా మీ గురించేనండి. హోప్ మీరు ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కానీ, ఒక షేర్ కానీ, ఒక సబ్స్క్రైబ్ చేయండి. So you can follow my videos. నా ఛానల్ మీరు ఫాలో చేయొచ్చు, మోర్ వీడియోస్. సో నేను ఇండియా ఒకటి కాకుండా ఇండియా బయట కూడా వెళ్ళి కొన్ని దేశాలు తిరుగుతున్నాను, వీడియోలు చేస్తున్నాను. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మీరు ఎక్కువ వీడియోస్ మీరు చూడొచ్చు, ఎక్కువ దేశాల వీడియోస్ కూడా మీరు చూడొచ్చండి. సో మనం ఇప్పుడు Kailasagiri లో ఉన్నామండి. Kailasagiri అనేది ఒక హిల్ పైన ఉన్న, ఒక కొండ పైన ఉన్న ప్రదేశం అండి. ఇక్కడ నుంచి మీరు సిటీ వ్యూ చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ సిటీ వ్యూ అండి. అది కాకుండా ఒక సైడ్ Bay of Bengal చూడొచ్చండి. బే ఆఫ్ బెంగాల్ ఇది మిక్స్ అండి, సముద్రం ప్లస్ సిటీ వ్యూ కనబడుతుందండి. సో this nice breeze అండి. సో పిల్లలకి ఇక్కడ ఇది ప్రదేశం ఏంటంటే పిల్లలకి, పెద్దలకి, అన్ని ఏజ్లో ఉన్న వాళ్ళకి ఇది సూటబుల్ అవుతుందండి. పిల్లలకి ఎందుకంటే సూటబుల్, హార్స్ రైడింగ్ ఉన్నది, పార్క్ ఉన్నదండి. ఇక్కడ కొంచెం ఒకటి రెండు ప్రాబ్లీ 2-3 పార్కులు ఉన్నాయండి. పిల్లలు ఆడుకుంటున్నారు, చాలా మంది పిల్లలు ఆడుకుంటున్నారు. సో బ్యూటిఫుల్ ప్లేస్ అండి పిల్లల గురించి. హార్స్ రైడింగ్ ఉన్నది, చిన్న కేబుల్ కార్స్ పిల్లలు ఆడుకోవడానికి ఉన్నది. ప్లస్ this చాలా రెస్టారెంట్స్ ఉన్నాయండి. మీరు ఆకలి వేస్తుంది, ఎక్కడ ఆకలి వేస్తుంది తినాలి అనుకుంటే చాలా రకాలైన వంటకాలు ఉన్నాయి. చాలా రెస్టారెంట్స్, మీకు నచ్చిన రెస్టారెంట్ చూస్ చేసుకొని మీరు కూర్చొని రిలాక్స్ అయి తినొచ్చండి. ప్లస్ అది కాకుండా this cable cars ఉన్నాయండి. Ropeway Cablecar అండి. కొండ పైనుంచి కిందకి వెళ్తుంది, కింద నుంచి పైకి వస్తుంది. దాని టికెట్ 80 రూపీస్ అండి. 80 రూపీస్ ఒక one way, 80 rupees. 2 ways 150 rupees అండి. మీరు కింద నుంచి పైకి రావాలనుకుంటే Cablecar ద్వారా రావచ్చండి. లేదు మా ఓన్ సొంత బైక్ మీద, కార్ మీద రావాలనుకుంటే మీరు రావచ్చు, వేరే రూట్ నుంచి రావచ్చండి. సో ఇది కాకుండా బ్యూటిఫుల్ వ్యూ కాకుండా బ్యూటిఫుల్ హార్స్ రైడింగ్ నేచర్ కాకుండా this also temple అండి. టెంపుల్ ఉన్నది. మీరు వర్షిప్ చేయాలనుకుంటే, దేవుడిని ప్రార్థించాలనుకుంటే ఒక టెంపుల్ కూడా ఉన్నదండి. సో హోప్ మీరు నా ఛానల్ని నచ్చినట్టయితే, మీరు నా ఛానల్ ఎంజాయ్ చేస్తారు అనుకున్నా, నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you so much. Have a great great day. Bye.
Kailasagiri ని HillTop city అంటారండి. ఎందుకంటే ఇది కొండ మీద ఉన్నది కాబట్టి. మనం ఇప్పుడు కొండ పైన ఉన్నామండి. ఎంత పైన నాకు తెలియదు కానీ కొండ పైన అయితే ఉన్నామండి. చాలా బ్యూటిఫుల్ వ్యూ, మీ సిటీ వ్యూని చూడొచ్చు. ఒక సైడ్ సిటీ వ్యూని, ఇందాక చెప్పినట్టు ఒక సైడ్ సిటీ వ్యూని, ఒక సైడ్ బే ఆఫ్ బెంగాల్ అండి. What a beautiful, what a beauty అండి. ఇది చూడటానికి చాలా మంది వస్తున్నారండి. This is place is for everybody. ఒక్కరికి మాత్రం కాకుండా పిల్లలకి, పెద్దలకి, ముసలి వాళ్ళకి కూడా అండి ఇది ప్లేస్ మీరు రాగలిగితే. So hope you're enjoying this video.
So right now we are at Kailasagiri in Visakhapatnam city. It's a very beautiful place, which is pretty close to the nature if you've seen the video. And there's a lot of things to see here. There's things for the children, there's things for the adults, for every ages to come relax. It gives a very beautiful view of the city from the top. On one side there's a beautiful view of the city, on the other side there's a Bay of Bengal, which gives a mix of the sea and the city. And there's a beautiful park actually where children can play. There's few parks, not just one. There's few parks where children can spend some time and play literally what they want. There's also horse riding for the children. There's also small cable cars for the children to hang out. And there's also there's two locations for the city view. There's also people who are drawing actually. In case if you want your picture to be sketched, people can help you out where you need to pay in turn actually. There's also a temple in case you're religious, you want to just go visit the temple, do some worship or the prayer, you're welcome to do that. There's also a big statue which is also known actually. If you've seen the videos or the pictures, this is very familiar. This is on the top actually, which is called Shiva and Parvati. These are the two big images what you get to see as soon as you enter Kailasagiri. Welcome to Kailasagiri. Welcome to Visakhapatnam. If you like my video, please give it a like, share and subscribe, and have a great, great day. Bye-bye.